చిత్తూరు తిరుమలలో ఏనుగులు చిరుతలు హల్చల్ చేస్తుండడంతో ప్రజలు టెన్షన్తో ఉంటున్నారు. తిరుమలలో ఇటీవల కాలంలో క్రూర జంతువులు సంచారం భక్తుల్ని టెన్షన్ పెట్టేస్తోంది. ఇప్పటికే తరచుగా తిరుమల ఘాట్ రోడ్లో శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత పులులు తరచుగా సంచరిస్తున్నాయి. ఈ క్రమంలో చిరుత పులులు పలుమార్లు భక్తులపై దాడులు చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. టీటీడీ ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సరే క్రూర జంతువులు తరచుగా ఘాట్ రోడ్ మెట్ల మార్గంలో వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తిరుమలలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తాయి. ఒకవైపు తిరుమలలో భక్తుల రద్దీ అమాంతం పెరిగిపోయింది. మరోవైపు క్రూర జంతువుల సంచారం భక్తుల్ని ఆందోళనకు పెట్టేస్తోంది. ఈ నేపథ్యంలో తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు సంచారం కలకలం రేపింది. అయితే రాష్ట్రంలో జనావాసాల్లోకి వచ్చేసి పెద్ద ఎత్తున పంటల విధ్వంసంతో పాటు ప్రాణ ఆస్తి నష్టం కలిగిస్తున్న గజరాజుల గుంపును అటవీ ప్రాంతాల్లోకి తరిమికొట్టగలిగే కుంకి ఏనుగుల ఒప్పందాన్ని డిప్యూటీ సీఎం పవన్ తీసుకున్నారు. అయితే ఆ ఒప్పందం సంగతి ఏమైంది? అటవీ శాఖ అధికారులు ఏనుగులు చిరుతల పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇక గతంలో భూమన కరుణాకర్ రెడ్డి నడక మార్గంలో వెళ్లే వారికి కర్రలు ఉపయోగించాలని చెప్పారు. ప్రస్తుతం ఆ కర్రల జాడే లేదు. మరి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే అంశంపై మరిన్ని విషయాలు. చిత్తూరు తిరుమలలో ఏనుగులు చిరుతలు హల్చల్ చేస్తుండడంతో ప్రజలు టెన్షన్తో ఉంటున్నారు. తిరుమలలో ఇటీవలి కాలంలో క్రూర జంతువుల సంచారం భక్తుల్ని టెన్షన్ పెట్టేస్తోంది. ఇప్పటికే తరచుగా తిరుమల ఘాట్ రోడ్లో శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత పులులు తరచుగా సంచరిస్తున్నాయి. ఈ క్రమంలో చిరుత పులులు పలుమార్లు భక్తులపై దాడులు చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. టీటీడీ ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా క్రూర జంతువులు తరచుగా ఘాట్ రోడ్ మెట్ల మార్గంలో వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తిరుమలలో ఏనుగుల గుంపు హల్చల్ చేశాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
రైట్, ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఓవైపు ఏనుగుల గుంపులు, మరోవైపు చిరుతల దాడులతో ప్రయాణికులు కావచ్చు, స్థానికులు కావచ్చు, భక్తులు కావచ్చు, వీరంతా కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఆ చిరుతల విషయానికి వస్తే, చిరుతలు ఏదైతే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే కాలిబాట నడక మార్గంలో చిరుతలు గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తున్న పరిస్థితి. 2 సంవత్సరాల క్రితం ఏదైతే ఆ చిన్నారిని ఒక లక్షితాని ఒక అమ్మాయిని చంపిన ఘటన మరొక ముందే మరో ఘటన కూడా చోటు చేసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే చిరుతలు మరలా కూడా ఎక్కువగా ఆ నడకదారి ప్రాంతంలో భక్తులకు కంటపడుతూ ఉండడము, భక్తులు భయం భ్రాంతులకు గురవుతుండడము టీటీడీ గుర్తించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టీటీడీ దానికి సంబంధించి కార్యాచరణను కూడా రూపొందించిన పరిస్థితి. తాజాగా 2 రోజుల క్రితం అలిపిరి జూ పార్క్ రోడ్డులో ఏదైతే టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరు ప్రయాణికుల మీద రాత్రి సమయంలో ఓ చిరుత అటాక్ చేయడాన్ని ఒక కారులో వెళ్తున్న వారు ఆ డాష్ కెమెరాలో రికార్డ్ చేసి ఆ వీడియో వైరల్ గా మారడం, దాని మీద అటవీ అధికారులు స్పందించి ప్రజల నుంచి వస్తున్న వినతులను కావచ్చు, ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను కానీ వారు చూసి అటు తర్వాత ఏదైతే చిరుతలను ఏ విధంగా కట్టడి చేయాలనే దీని మీద అధికారులతో చర్చించిన పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈఓ శ్యామలరావు, అలాగే అదనపు ఈఓ వెంకయ్య నాయుడుతో కూడా, వెంకయ్య చౌదరితో కూడా వీరంతా కూడా సమావేశమయ్యి తగు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనే దీని మీద నిర్ణయం అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చిరుతలు కదలికలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇటు తిరుపతి జూ పార్కు మొదలుకొని 7వ మైలు వరకు కూడా ఈ మోకాల పర్వతం వరకు కూడా ఈ చిరుతలు తిరుగుతూ ఉన్నాయని గుర్తించిన పరిస్థితి. మరోపక్క తిరుమల స్థానికులు నివసిస్తున్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం బాలాజీ నగర్ ప్రాంతం వెనకాల పక్క కూడా ఈ చిరుతలు సంచరిస్తూ ఉండటాన్ని అధికారులు గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఫారెస్ట్ అధికారులతో టీటీడీ అధికారులు సమావేశమై ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనే నేను కూడా తగు నిర్ణయాలు అయితే తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే నిన్న అదనపు ఈవో కావచ్చు, టీటీడీ ఈవో శ్యామలరావు కావచ్చు, వీరంతా కూడా సమావేశమై ఫారెస్ట్ అధికారులతో నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ముఖ్యంగా అలిపిరి జూ పార్క్ నుంచి ఏదైతే 7వ మైలు వరకు కూడా ఉన్న అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలతో పాటు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ చిరుత సంచారం ఎప్పుడెప్పుడు ఏ సమయాల్లో జరుగుతుంది, దాన్ని ఏ విధంగా కట్టడి చేయాలనే దీని మీద కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఏదైతే ఆ చిరుతల దాడితో ఒక చిన్నారి మృతి చెంది మరో చిన్న బాబు ఆ మృత్యువాత నుంచి కూడా బయటపడిన పరిస్థితిలో అప్పటి పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కర్రలను ఇస్తూ కూడా నడక మార్గంలో వెళ్లే భక్తులు కర్రలు చేతబట్టుకుని వెళ్లాలంటూ కూడా చెప్పిన పరిస్థితి. అవి కొద్ది రోజుల తర్వాత కర్రలు మూలపడిపోయిన పరిస్థితి. కానీ కర్రలతో ఏ విధంగానైనా సరే క్రూర జంతువులను కట్టడి చేయడం అసాధ్యమనేనని భావించింది. ఈ నేపథ్యంలోనే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆదేశాలతో కూడా ఏదైతే శ్యామలరావు కావచ్చు, లేకపోతే అదనపు యువ వెంకయ్య చౌదరి కావచ్చు, వీరంతా కూడా ఫారెస్ట్ అధికారులతో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏదైతే స్టిక్కులు అంటే పవర్ స్టిక్కులు ఏవైతే ఉంటాయో వాటిని వినియోగించి ఆ క్రూర జంతువుల నుంచి కావచ్చు, లేకపోతే నడకదారిలో వెళ్ళే ఎవరైతే భక్తులు వెళ్తూ ఉంటారో వారి మీద ఏదైనా అటాక్ చేయడానికి వస్తే ఆ వాటిని ఏ విధంగా కట్టడి చేయాలనే దీని మీద చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి స్మార్ట్ స్టిక్కులు అంటే స్మార్ట్ స్టిక్కులు ఇప్పటికే ఫారెస్ట్ లో పనిచేస్తున్న సిబ్బంది దాదాపు దాన్ని వాడుతూ ఉన్న పరిస్థితి, నడకదారిలో వెళ్ళేవారు అలాంటివి భక్తులకు కూడా ఇవ్వాలనే కూడా నిర్ణయించారు. ఇప్పటికే దీనికి సంబంధించి కార్యాచరణ కూడా రూపొందించిన పరిస్థితి. మరో 20 అంటే ఇప్పటికి 20 ఉన్నాయి, మరో 20 కూడా తెప్పించి గుంపులు గుంపులుగా వెళ్తున్న భక్తుల దగ్గర వీటిని ఇవ్వాలి అనే ఆలోచనతో వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ స్మార్ట్ స్టిక్ ఆధారంగా ఏదైతే ఎక్కువ లైటింగ్ ఉండే విధంగా చూస్తున్నారు ఫస్ట్. అలాగే దాంతో ద్వారా క్రూరమృగాలు ఏవైనా తమ దగ్గరికి వచ్చినప్పుడు వాటి ద్వారా అంటే కరెంట్ షాక్ తో కూడా వాటిని తరిమే విధంగా కూడా అందులో ఆ డిజైన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి స్మార్ట్ స్టిక్ ను వాడే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నామనే కూడా అధికారుల దగ్గర నుంచి సమాచారం అయితే ఉంది. దీని మీద కార్యాచరణ అయితే ఇప్పటికే టీటీడీ అధికారులు రూపొందించిన పరిస్థితి. మరోవైపు ఏనుగుల దాడులతో కూడా పెద్ద ఎత్తున ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. శేషాచల అడవి ప్రాంతంలో విస్తరించి ఉన్న ఊర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఊర్లలో అంతా కూడా గజరాజులు తిష్టవేసి ఆయా ప్రాంతాలలో పంట పొలాలను ధ్వంసం చేస్తున్న పరిస్థితి. పంట పొలాలను ధ్వంసం చేస్తున్న సందర్భంలో అటుగా ఏదైతే రైతులు వెళ్ళి వాటిని కట్టడి చేయాలని ప్రయత్నిస్తే వారిని తరిమి చంపుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. 2 రోజుల క్రితం ఏదైతే పుంగనూరులో కూడా ఈ ఘటన చోటు చేసుకునింది. అంతకు ముందు కూడా ఏదైతే చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఘటన చోటు చేసుకునింది. దాదాపు ఈ 5-6 సంవత్సరాలలోనే 22 మంది వరకు కూడా మృతి చెందారనే కూడా తెలుస్తుంది. వారికి గత వైసీపీ ప్రభుత్వంలో 5 లక్షలు నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటున్న పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయిన కుటుంబాలకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ వారికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి సహాయం చేయాలనే దీని మీద ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. మరోపక్క ఏదైతే ఏనుగుల దాడులు జరుగుతున్న నేపథ్యంలో అంటే పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు కావచ్చు, కర్ణాటక నుంచి, ఈ కర్ణాటక తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున ఏనుగుల గుంపులు ఈ శేషాచల అడవుల్లోకి గతంలోనే వచ్చాయనని తెలుస్తుంది. ఇవి 2 గుంపులుగా విడిపోయి ఆయా ప్రాంతంలో ఇవి ఎదురుపడిన సందర్భాలలో ఏమి చేయాలో తెలియకుండా ఏదైతే పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల మీదకు దాడి చేస్తున్న పరిస్థితి. వీటన్నిటిని కూడా గుర్తించిన కూటమి ప్రభుత్వం కర్ణాటకలో కుంకి ఏనుగులను తీసుకొచ్చి వీటిని కట్టడి చేయాలని కూడా నిర్ణయం తీసుకునింది. ఆ విధంగా కార్యాచరణ అయితే రూపొందించిన పరిస్థితి. దానికి సంబంధించి కుంకి ఏనుగులను పలమనేరులో ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆ క్యాంపు వద్ద ఈ కుంకి ఏనుగులను ఉంచి అక్కడ తర్ఫీదు కూడా ఇచ్చిన పరిస్థితి. దానికి సంబంధించి మావటిలను కూడా ఏర్పాటు చేసి వాటికి ట్రైనింగ్ ఇచ్చారు. కానీ అందులో ఏనుగులను కూడా ఏదైతే ఈ దాడులు జరుగుతున్న సందర్భంలో ఆ ప్రాంతానికి చేరుకోవడం అవి ఆలస్యం అవుతున్న నేపథ్యంలో కూడా ఏనుగులను తరమడానికి తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే కుంకి ఏనుగులను తీసుకొచ్చారో వాటిని సరి అయిన విధంగా వాడట్లేదని కూడా ఏదైతే రైతులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందు నుంచి రైతులు ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని కూడా వారు కోరుకుంటున్న పరిస్థితి. అనేక రకాలుగా రైతులు నష్టపోతున్నారు. మామిడి తోపులను కావచ్చు, లేకపోతే పంట పొలాలను కూడా పూర్తిగా ఏనుగులు ధ్వంసం చేస్తున్న పరిస్థితి. ఈ ధ్వంసం చేస్తూ ఆ ప్రాంతాల్లో ఉన్న రైతులను కూడా మట్టు పెడుతున్న పరిస్థితి. అలాగే గ్రామాలపైకి కూడా దాడికి వెళ్తున్న పరిస్థితి. దీంతో ఆయా ప్రాంతాలలో ఉన్న ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా పలమనేరు, పుంగనూరు, కుప్పం, చంద్రగిరి ఈ నియోజకవర్గాలలో ఏనుగుల సంచారం ఎక్కువగా కనపడుతుంది. తాజాగా తిరుమల నడక మార్గంలో కావచ్చు, లేకపోతే ఒకటో మెట్టు ఒకటవ ఘాట్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఘాట్ రోడ్డుకు సంబంధించి ఏనుగుల ఆర్చి వద్దకు కూడా పెద్ద ఎత్తున ఈ ఏనుగుల గుంపు వస్తూ ఉండడంతో కూడా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. వీటన్నిటికీ చెక్ పెట్టాల్సిన అవసరం ఉందనే కూడా భక్తులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, రైతులు కావచ్చు, వీరంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి. దీనికి ఇప్పటికే అటవీ అధికారులు కార్యాచరణ రూపొందించినప్పటికీ సత్ఫలితాలను ఇవ్వలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇకనైనా సరే కుంకి ఏనుగులను రంగంలోకి దింపి ఏదైతే ఏనుగులు విలేజ్ల మీద వచ్చి దాడి చేస్తున్నాయో వాటిని దారి మళ్లించాల్సిన అవసరం ఉందనే కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి. నష్టపరిహారం ఇచ్చి ఏదైతే ప్రాణాలు పోయిన ప్రాణాలు తిరిగి రావు కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప ఏదైతే చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా తయారవుతుందే తప్ప గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను కూటమి ప్రభుత్వం చేయకూడదు అనే కూడా ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి. గతంలో జరిగిన తప్పిదాలను ఇప్పుడు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందనే కూడా రైతులు కోరుకుంటున్న పరిస్థితి. దీనికి సంబంధించి కుంకి ఏనుగులను రంగంలోకి దింపి కుంకి ఏనుగుల ద్వారా ఏదైతే ఆ ఏనుగులు గ్రామాలపైకి వస్తున్నాయో ఆ గ్రామాలపైకి వస్తున్న ఏనుగులను దారి మళ్లించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఏ ఏ రాష్ట్రాలు అంటే పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు కావచ్చు, కర్ణాటక, ఈ రాష్ట్రాల నుంచి ఏనుగుల గుంపులు శేషాచల అడవుల్లోకి వచ్చాయి కాబట్టి వాటిని ఆయా ప్రాంతాలకు తరిమే విధంగా ఈ కుంకి ఏనుగులను ఉపయోగించి పంపితే బాగుంటుందని అని కూడా ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
ఓకే రమణ, ఇప్పుడు ఏంటి అంటే కుంకి ఏనుగులను తీసుకొస్తారు అంటున్నారు. మరి అవి తీసుకురావడానికి సమయం ఎంత పట్టొచ్చు? ప్రభుత్వం ఎలాంటి సన్నాహాలు చేస్తుంది?
ఏనుగులకు సంబంధించి పలమనేరులో ఒక బేస్ క్యాంపు ఏర్పాటు చేశారు. దాదాపు 20 ఎకరాలలో, అంటే 50 ఎకరాలు మొత్తం, దాంట్లో 20 ఎకరాలు ప్రస్తుతం చదును చేసి ఆ ప్రాంతాల్లో కుంకి ఏనుగులను తీసుకొచ్చి అక్కడ తర్ఫీదు అయితే ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇవి కూడా ఏనుగుల మారిగానే, అంటే మామూలుగా అడవిలో ఉండే ఏనుగులే, ఈ ఏనుగులకు సపరేట్ గా తర్ఫీదు ఇచ్చి మావటీల ద్వారా ఏవైతే గ్రామాలలో ఏనుగులు దాడి చేస్తున్నాయో వాటిని తరిమే విధంగా వీటికి తర్ఫీదిస్తారు. దాంతో ఇవి ఈ కుంకి ఏనుగులు ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా ఏనుగుల గుంపులను అడవిలోకి మరలా కూడా తిరిగి పంపించే అంతవరకు ఆ ఏనుగులు తీవ్రంగా శ్రమిస్తాయనేది తెలుస్తుంది. కానీ సరి అయిన సమయానికి ఆ కుంకి ఏనుగులు ఈ అటవీ ప్రాంతం నుంచి వచ్చి గ్రామాలలో దాడులు చేస్తున్నాయో ఆ గ్రామాల దాడులు చేస్తున్న ప్రాంతానికి కుంకి ఏనుగులు ఆ సమయానికి వెళ్ళలేకపోవడంతోనే ఇలాంటి దారుణాలన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ మొన్న చూసినట్లయితే మనం పుంగనూరు ప్రాంతంలో దాదాపు 16 ఏనుగుల వరకు ఆ గ్రామంలో తిష్టవేసి ఓ వ్యక్తిని చంపి ఆ వ్యక్తి చుట్టూనే ఆ ఏనుగులన్నీ నిలబడుకొని దాదాపు గంటల తరబడి అక్కడే నిలబడి ఉన్న పరిస్థితి. దానిని ఏ విధంగా పంపించాలి, బయటకు అడవిలోకి తరమాలనే ఉద్దేశంతో అటవీ అధికారులు ప్రయత్నించినప్పటికీ అవి అక్కడి నుంచి వెళ్ళలేని పరిస్థితి. జేసీబీల సాయంతో అక్కడ సౌండ్లు, డప్పుల సౌండ్లు, టపాసులు ఇవన్నీ కాల్చడంతో తరువాత ఆ ఏనుగులన్నీ కూడా తిరిగి అడవిలోకి వెళ్ళిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో కుంకి ఏనుగుల ద్వారా శాశ్వత పరిష్కారం తీసుకురావాలని కూడా ఆ రైతులు కోరుకుంటున్నారు. ఇప్పటికే కుంకి ఏనుగులను 6 ఏనుగులు రాష్ట్రానికి తీసుకొచ్చిన పరిస్థితి. అందులోనూ ఉమ్మడి చిత్తూరు జిల్లా పలమనేరు బేస్ క్యాంప్ వద్ద వాటిని ఉంచి, అంటే పరిసర ప్రాంతాలలోనే ఏనుగులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఆ ప్రాంతంలోనే ఈ కుంకి ఏనుగులు కూడా ఉంచి తర్ఫీదిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎక్కడైనా సరే ఏనుగుల సంచారం ముందుగానే పసిగట్టి వాటిని అడవులోకి పంపించే విధంగా చర్యలు చేపట్టాలనే కూడా రైతులు అటవీ అధికారులను కోరుకుంటున్నారు. ఏదైతే అటవీ శాఖ మంత్రి pawankalyan వచ్చినప్పటి నుంచి కూడా, ఉప ముఖ్యమంత్రి pawankalyan వచ్చినప్పటి నుంచి కూడా దీని మీద దృష్టి సారించారు. అలాగే కర్ణాటక ప్రభుత్వం నుంచి 6 కుంకి ఏనుగులను తీసుకొచ్చారు. అందులో 4 పలమనేరులో ఉన్నాయి, మరో 2 తిరుపతి జూ పార్క్ ప్రాంతంలో ఉన్నాయని కూడా తెలుస్తుంది. వీటి ద్వారా అడవిలోకి ఈ ఏనుగుల ఏ గుంపులు ఏవైతే వస్తున్నాయో రైతుల వద్దకు కావచ్చు, పొలాలకు, విలేజ్ల్లో కావచ్చు, వీటన్నిటిని దారి మళ్లించి ఆయా ప్రాంతాలకు తరిమే విధంగా శాశ్వత చర్యలు అయితే తీసుకోవాలని కూడా రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందుకు అనుగుణంగానే ఈ కూటమి ప్రభుత్వం కుంకి ఏనుగులను తీసుకొచ్చింది. అంటే ఎన్నో ఏళ్లుగా దాదాపు 10-15 సంవత్సరాలుగా ఏనుగుల గుంపుల ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. కానీ దానికి చెక్ పెట్టే విధంగా కూటమి ప్రభుత్వంలో అటవీ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి pawankalyan అయితే చర్యలు అయితే చేపట్టారు. ఆ చర్యలు ఆచరణలో పెట్టడానికి అటవీ అధికారులు ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారో తెలియని పరిస్థితి. ఒక పక్క ఏనుగుల సంచారం ముందుగానే పసిగట్టి ఆ ప్రాంతానికి కుంకి ఏనుగులను తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ఎలాంటి నష్టం జరగకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందనే కూడా ఆ మేధావులు అయితే చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి అటవీ అధికారులు ఆ విధంగా ముందుకు వెళ్ళాలనే కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
Thank you Ramana.